నా పేరు K Jamal Saheb, retired RTC employee. నేను ఈ నూతన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి అయింది. సంవత్సరం పూర్తి కావడంతో ఆయన ఏం పథకాలు అయితే చెప్పినాడో చంద్రబాబు నాయుడు గారు అన్ని పథకాలు అమలు చేస్తూ వచ్చినాడు. స్టార్టింగ్ లో 3000 పింఛన్కు 4000 పింఛన్ అని చెప్పి ఎంటెంబడే స్పాట్ లో 4000 పింఛన్ ఇచ్చేసినాడు. ఆయన మాదిరి 250 250 పెంచుకుంటూ 4 సంవత్సరాలు ఆయన ఇది చేయలేదు, ఒక సంవత్సరంలోనే చేసినాడు. ఇకపోతే అన్న క్యాంటీన్లు ఆయన నాశనం చేసి పెట్టి బీదవాడు తినే అన్నం కూడా నాశనం చేసి పెట్టినాడు ఆయన. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన వస్తానే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసినాడు, బీదవానికి పట్టాడని పెడుతున్నాడు. పోతే గ్యాస్ 3 సిలిండర్లు అని చెప్పినాడు, మాట తప్పకుండా 3 సిలిండర్లు ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తున్నాడు. తల్లికి వందనము ఒక్కరికే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినాడు. అప్పుడు ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇస్తున్నా అని చెప్పినాడు. అంతమందికి ఖచ్చితంగా తల్లికి వందనము ఇచ్చినాడు. అందరూ సంతోషంగా ఉన్నారు అందరూ. ఇకపోతే బస్సుది ఒకటి ఆడోళ్ళకు ఫ్రీ బస్ అని చెప్పినాడు. త్వరలో ఆగస్టు 15 త్వరలో అది కూడా అమలవుతుంది. కనుక ఈ ప్రభుత్వం పేరు పెట్టడానికే లేదు. కాబట్టి ప్రజలన్నీ అర్థం చేసుకుంటారు. ఎవరు ఓడిపోయాలో వారికి ఓటేస్తారు, ఎవరు గెలిపియాలో వాళ్ళకే గెలిపిస్తారు. దౌర్జన్యాలు ఇవన్నీ ఇక్కడ ఏం సాగవు. చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా చక్కగా ఉంది, పేరు పెట్టడానికే లేదు. అభివృద్ధి నిర్మాణం ఉంది.